ఉద్యోగ నిర్వహణలో బాధ్యత, క్రమశిక్షణతో మెలిగిన వ్యక్తి మోపిదేవి వెంకటేశ్వరరావు అని దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు అన్నారు. మోపిదేవిలోని శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో గత 40 సంవత్సరాల నుంచి అటెండర్గా బాధ్యతలు నిర్వర్తించి పదవి విరమణ పొందిన మోపిదేవి వెంకటేశ్వరరావుకు సన్మాన కార్యక్రమాన్ని ఆలయ ప్రాంగణంలో శనివారం ఏర్పాటు చేశారు. దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో పలువురు దేవాదాయ శాఖ అధికారులు వెంకటేశ్వరరావు సేవలను కొనియాడారు. ఉద్యోగ నిర్వహణ విషయంలో తనకు అప్పగించిన బాధ్యతలను క్రమశిక్షణతో నిర్వహించిన వ్యక్తి మోపిదేవి వెంకటేశ్వరరావు అని దాసరి శ్రీరామ వరప్రసాదరావు కొనియాడారు. అనంతరం పలువురు దేవాదాయ శాఖ ఉద్యోగులు, కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు మోపిదేవి వెంకటేశ్వరరావును పూలమాలలు, దుశ్శాలువలతో పాటు జ్ఞప్తికలతో మోపిదేవి వెంకటేశ్వరరావు దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ సూపరింటెండెంట్ అచ్యుత మధుసూదన్ రావు, ప్రధాన అర్చకులు బుద్దు పవన్ కుమార్ శర్మ, గణపాటి నౌడూరి విశ్వనాథ సుబ్రహ్మణ్య శర్మ, అధికారులు తోట చెన్నకేశవులు, పరమా ప్రసాద్, బివై కిషోర్, ఆలయ ముఖ్య అర్చక బుద్దు సతీష్ శర్మలతో పాటు మోపిదేవి వెంకటేశ్వరరావు కుటుంబ సభ్యులు, బంధువులు, విశ్రాంత దేవాదాయ శాఖ ఉద్యోగులు, అర్చకులు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వరరావు గారు 17/4/1900.
1984లో ఈ దేవస్థానంలో జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి కూడా శ్రీ స్వామివారికి వివిధ విధుల్లో అటు దేవాలయం లోపల స్వామి దగ్గర క్యూ లైన్లో, ఇటు బయట అనేక విధుల్లో వీరు వారి సేవల్ని శ్రీ స్వామివారికి, స్వామివారి భక్తులకి అందించి తరించారనే చెప్పాలి. ఇంత సుదీర్ఘమైనటువంటి సర్వీసు అందరికీ రాదు. 20 సంవత్సరాల వయసులో బహుశా జాయిన్ అయి ఉండొచ్చు. ఇప్పుడు 62 సంవత్సరాలు వచ్చి రిటైర్ అవటం జరుగుతుంది. అనేక వివిధ రకాలైనటువంటి సేవలు, అంటే ఉద్యోగస్తులు వివిధ శాఖల్లో పనిచేస్తారు. దేవాదాయ శాఖ ఒక ప్రత్యేకమైనది. ఇది దేవుడికి ప్రత్యక్షంగా సేవ చేసేటటువంటి అదృష్టం ఇచ్చేటటువంటి శాఖ ఇది. అందులో కూడా ఇంత సుదీర్ఘమైనటువంటి సర్వీస్ అందరికీ అవకాశం దక్కదు. శ్రీ స్వామి అదీగాక ఒకే దేవాలయంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సేవ చేయటం అనేటటువంటిది చాలా గొప్ప విషయం. ఆ అవకాశం మన వెంకటేశ్వరరావు గారికి దక్కినందుకు చాలా ఆనందంగా ఉంది. స్వామివారి ఆశీస్సులు ఉంటే తప్పించి ఇది సాధ్యం కాదు. ఇతని గురించి నేను వచ్చినప్పటి నుంచి కూడా గ్రహించింది ఏంటంటే, ఇచ్చిన పనిని సమర్థవంతంగా క్రమశిక్షణతో ఇతరితర విషయాల జోలికి పోకుండా తన పని తాను చేసుకోవటం అంతే తప్పించి ఇచ్చిన డిసిప్లిన్తో తనకి ఇచ్చినటువంటి డ్యూటీని నిర్వర్తించడమే తన కర్తవ్యంగా భావించి పనిచేస్తాడనే విషయం గ్రహించాను. అయితే ఇంత తొందరగా రిటైర్ అవుతారు అనుకోలేదు. ఈ మధ్య తెలిసింది వెంకటేశ్వరరావు రిటైర్మెంట్ దగ్గరకు వచ్చింది అని. అయినా బాధపడాల్సిన పని లేదు. వాళ్ళ అబ్బాయి కూడా ఇక్కడే పనిచేస్తున్నాడు. సో వారి వంశం అంతా కూడా మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సేవకే అంకితమైందని చెప్పాలి. అతను ఇంతకాలం సర్వీస్ చేసి భార్య బిడ్డలతో సుఖంగా ఉన్నారంటే ఆ స్వామివారి ఆశీస్సులే. అందులో అతనికి పూర్తి సహకారం జీవిత భాగస్వామి నుంచి అందకపోతే ఇది సాధ్యం కాదు. ఆవిడికి కూడా అభినందనలు తెలియజేయాలి.
శ్రీ వెంకటేశ్వరరావు గారు ఈరోజు రిటైర్ అవుతున్నప్పటికీ ఇందాక చెప్పినట్టు వాళ్ళ అబ్బాయి ఇక్కడ ఉన్నాడు, ఆయన ఈ ఊర్లోనే ఉంటారు. వారికి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా త్వరలో ఇచ్చేయటానికి ప్రయత్నం చేస్తాము. అయితే పెన్షన్ ఒకటి జాయింట్ కమిషనర్, డిప్యూటీ కమిషనర్ టెంపుల్స్లో జనరల్ ఇంతకు ముందు ఇప్పటి వరకు కూడా, ఇప్పుడు కూడా జాయింట్ కమిషనర్ టెంపుల్స్ అంటే దుర్గ టెంపుల్ ఆ స్థాయి దేవస్థానాల్లోనే రిటైర్ అయినటువంటి టెంపుల్ ఉద్యోగస్తులకు కూడా పెన్షన్ ఉంది. ఈ మధ్యనే అప్గ్రేడ్ అయ్యి, అంటే ఏసీ క్యాడర్ నుంచి డీసీ క్యాడర్కి అప్గ్రేడ్ అయిన టెంపుల్స్లో ఒక విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ప్రభుత్వం తీసుకుంటుంది. ఆ దిశగా మేము కూడా కృషి చేస్తాము. మన వెంకటేశ్వరరావు గారికి కూడా ఈ pension benefits, post retirement pension వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాము. ఈ సందర్భంలో ఇక్కడికి వచ్చినటువంటి వారి బంధువులు, వారి ధర్మపత్ని బంధువులు అందరూ కూడా, అలాగే మా సిబ్బంది, ఇందులో చాలామంది వెంకటేశ్వరరావుతో పాటు పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఇక్కడ పనిచేసి ఈ
పెద్దలకి, అలాగే నా యందు దయించి వచ్చిన అందరికీ నమస్కారం. నేను 1984లో దేవస్థానంలో జాయిన్ అయ్యాను. అంతకుముందు టెలిఫోన్ డిపార్ట్మెంట్లో చేసేవాడిని. కాకపోతే దేవస్థానంలోకి జాయిన్ అయిన తర్వాత నాకు టెలిఫోన్ డిపార్ట్మెంట్లో అవకాశం వచ్చింది. కానీ వెళ్ళలేదు. ఎందుకంటే వద్దు దేవస్థానం ఉన్న ఊరు స్వామివారి దగ్గర చిన్నప్పటి నుంచి ఇక్కడ పెరిగాం, ఇక్కడే ఉండమని మా నాన్నగారు వాళ్ళు అనబట్టి ఇక్కడ ఉండిపోయాను. కాకపోతే ఆ కాలంలో నాకు ఎలా వచ్చిందంటే ఉద్యోగం, నాకు గుర్తు సత్యనారాయణ శర్మ గారు, మా బాబాయ్ సత్యనారాయణ గారు, నాకు పవన్ గారు నాన్నగారు, ఆయన ద్వారా, అలాగే గద్దె గోవిందయ్య గారు, ఆయన ద్వారా నాకు ఉద్యోగం వచ్చింది. కానీ వాళ్ళ చెప్పుకోవాలి నేను, నాకు రాజా గారు పెదబాబు గారు పిలిచి వీళ్ళిద్దరి సహకారంతో నాకు ఉద్యోగం ఇచ్చారు. నేను చేరిన టైంలో 90 రూపాయలు జీతం, అలాగే దేవస్థానం ఆదాయం కూడా 80,000 రూపాయలు 84లో. అలా అలా అంచెలుగా ఎదుగుతూ అన్ని దేవస్థానంలో అన్ని డ్యూటీలు చేశాను నేను. ఆఫీసులో చేశాను, దేవస్థానంలో చేశాను, అలాగే గుట్ట దగ్గర చేశాను. అన్నీ కూడా చేసుకుంటూ ఈ రోజు వరకే 42 సంవత్సరాలు. అందరూ మధు గారు, ఇప్పుడు మధు గారితో పరిచయం నాకు 20 సంవత్సరాల నుంచి పరిచయం. అలాగే why Prasad గారు, అలాగే ఈశ్వరరావు గారు, అలాగే తోట నాగేశ్వరరావు గారు, అలాగే మురళయ్య గారు, అలా నాతో పాటు చేసిన వాళ్ళు చిన్నకేశవ్ గారు, నాయకరావు గారు వెళ్ళినాక చిన్నకేశవ్ గారు వచ్చారు పెద్దపల్లి. అలా ఇంకా చాలామంది ఉన్నారు నాతో పాటు చేసిన వాళ్ళు. కానీ నన్ను ఎక్కడా కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టకోకుండా, నేను ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ రోజు వరకు నా సాధ్యమైనంత వరకు స్వామివారి సేవ చేసుకుంటూ అలా అప్పుడు వరకు కూడా ఆయురారోగ్యంగా నిలబడి ఉన్నాను. అయితే మొన్న అనుకోకుండా ఏంటో నాకు తెలియకోకుండానే ఏదో వచ్చింది గ్యాస్ నొప్పిలాగా. స్వామివారు నన్ను కనికరించారు, ఎలాంటి ఇబ్బంది లేకోకుండా తక్కువలో పోయేటట్టుగా నన్ను చేశారు. స్వామివారు ఉన్నంత వరకు, ఆలయ సిబ్బంది ఉన్నంత వరకు, అలాగే ఈవో గారు అందరూ ఉన్నంత వరకు నాకేం ఇబ్బంది ఏమీ లేదు. నాకు ఇబ్బంది కూడా అనిపించలేదు ఇప్పుడు వరకు కూడా. కాకపోతే ఎందుకులండి కూర్చోలేనేమో అని అన్నాను. కానీ మధు గారు, కేశవ్ గారు అలా కుదరదు, రావాల్సిందేను, ఎంతసేపు కొంచెంసేపు కూర్చుని వెళ్తా కానీ అని చెప్పారు. అందుకని ఓపిక చేసుకుని రాగలిగాను. అందరికీ నమస్కారం.